ప్రజలందరూ రాజకీయ నాయకులు అనుకుంటారు ఏంటంటే అమాయకులు అనుకుంటారు. అమాయకులు కాదు. మూడు నెలల బిడ్డని ముప్పై వేల ఓట్లతో గెలిపించిన ఆర్మూర్ నన్ను. కాబట్టి రాజకీయాలంటే ఒకటి. రెండోది, నేను ఎనభై ఓటు నేను మాట్లాడిన తర్వాత సమస్యలు ఉంటే చెప్పండి. మళ్ళీ నాలుగు నెలలకు ఒకసారి వస్తా. వంద ఊర్లు, ఇలా గోవిందపేట, పిప్పేరు ఒకరోజు, మంతెన ఒకరోజు, నందిపేట ఒకరోజు, చిన్నయానం ఒకరోజు. సరిగ్గా ఒక్కోసారి మా పిల్లలు కూడా తిరుగుతుంది, విడాకులు ఇచ్చేస్తా అంటుంది, రకరకాల అడిగి పెట్టుకునే దర్జం అంటూ. అంటే ఈ నుంచి మొదలు పెడితే సట్లపూర్ తాండ, సట్లపూర్ తాండనా ఆడ మదనపల్లి కాడ మొదలు పెట్టాల. ఆ నుంచి ఒక్కొక్క ఊరు మదనపల్లి, అదే ఒడ్డేటిపల్లి, అమరాజు, ముత్తంపల్లి, కృష్ణానగరం కూడా రోజొక్క రోజు నాలుగు. మళ్ళీ మీరు ఏదైనా ఉంటే నాలుగు నెలల కనబడుతుంది నేను. అందుకోసం ఏదైనా వచ్చినప్పుడు మంచి చెడ్డ చెప్తే మాకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే, మాకు రాజకీయ నాయకుడు ఫస్ట్ బుద్ధి జ్ఞానం ఉండాలి. మాకు మాకు బుద్ధి జ్ఞానం ఉంటే కొద్దిగా ఇన్ని వద్దులు ఈ సమస్యలు ఉండవు. మీరు షెడ్లలో కూర్చుంటే అవసరం ఉండకపోతుంటే సగం మంది, మేము చక్కగా ఉంటే. అయితే ఈ ఎనభై ఏడు పల్లెలల్లో నేను గమనించిన రాజకీయాలకు వచ్చినప్పుడు ఎక్కడ పోయినా మూడు అడిగారు సమస్యలు. ఒకటి ఇల్లు, రెండు పెన్షన్లు, మూడు రేషన్ కార్డులు. ప్రధానంగా అంటే మేము నేను గమనించింది, మీకు తెలియాల్సింది ఏంటంటే ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే, ఇది చనిపోయినా అనుకుంటాను నీలం మల్లయ్య అని ఉండే. నీలం మల్లయ్య నేను కూలి పని చేస్తున్నాను ఆయన కంపెనీ. నేను ఇట్లా మీ లెక్కనే ఇంకా పూర్తి మీరు చల్లగా ఒక కోడలు ఉందా, అదే నీలం మల్లయ్య అట్లా. అంటే ఆ క్యాంపులో నేను పని చేస్తున్నాను, లేబర్ పని చేస్తున్నాను. మేము కూడా ఇట్లనే, మీరు పర్వాలేదు అదృష్టవంతులు, ఇంత కొద్ది అంత ఇంత చల్లగా ఉంది. మాకు యాభై రెండు డిగ్రీలు ఎండు ఉంటుండే, ఇట్లా పొక్కులు కాస్తుండే. మా పని చేయలేదు కదా ఎందుకంటే ఎప్పుడు ఆయన నీలమల్లయ్య వాచ్మెన్ ఉంటుండే. చిన్న ఇనుప రేకులు రూములు, లోపల కొద్ది దగ్గడి బయటకు వస్తే దగ్గడి, లోపల పోదామంటే లోపల బతకలేము. తల్లిదండ్రులు లేరు, వాళ్ళు ఉండరు, కనబడరు. అంటే ఉన్నోడు కూడా నాకైతే మొత్తంకి లేరు అనుకో, అది వేరే విషయం. ఉన్నోడు కూడా కనరారు కదా, ఆడు గోవిందపేటలో ఉంటే మేము ఆడు ఉంటుంది, దేవుడేమో కనబడాడు. ఇట్లాంటి కర్మ అనుభవించవచ్చు. ఏదో దేవుడు ఎత్తుకున్నాడు, ఏదో అయింది, మంచి చెడు అయిపోయింది, జరిగింది. ఇప్పుడు సమస్యలు ఇదే. మళ్ళా ఇప్పుడు ప్రధానంగా ఇవి ఇవి మేము చేయాలనుకున్నప్పుడు సమస్యలు వస్తున్నాయి. ఇల్లు కావాలంటే ఉన్నోడు అడుగుతున్నాడు, రేషన్ కార్డు కావాలనుకుంటే మళ్ళీ ఉన్నోడు అడుగుతున్నాడు, పెన్షన్ అంటే ఉన్నోళ్ళు అడుగుతున్నాడు. లేనోడు లేకనే చచ్చిపోతున్నాడు, పుట్టిండెట్లనో పెరిగిండెట్లనో చచ్చిపోతున్నాడు. లాస్ట్ ఇళ్ళ కిరాయి ఉంటే ఇళ్ళ శవాలు బయట పడేస్తున్నారు. అదే అదే ఆ మాటకు వస్తున్నా. నేనేమంటున్నా అంటే ఇప్పుడు నేను గమనించింది, పది ఎకరాలు ఉన్నోడికి పెన్షన్ వస్తున్నది, రేపటికి వెళ్ళిన వాళ్ళకి పెన్షన్ లేదు. ఈ పాపం ఎట్లా? ఇది అందరికి పాపం జరుగుతుంది భూమి మీద ఉన్న వాళ్ళందరికీ. ఏ జరాగమా కూర్చొని బాగా బిజినెస్ మళ్ళీ కూర్చో కూర్చో కూర్చొని ఎవరు వాళ్ళు చెప్పండి. ఈ టైంలో ఎందుకు పోయిందా? ఒకటి నేనేమంటున్నా అంటే, ఇప్పుడు మీరు ఇట్లా అడగకుండా మౌనంగా ఉంటే మళ్ళీ వచ్చినాయి. ఇప్పుడు గోవిందపేట ఎన్ని ఎన్ని బూతులు? ఒకటి మూడు బూతులు అంటే అరవై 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 ఇప్పుడు మూడు వేల ఐదు వందలు అయినాయి. అరవై ఇల్లు స్థలం ఉన్నోళ్ళకి ఐదు లక్షలు, ఎస్సీలు ఎస్టీలు అయితే ఆరు లక్షలు. అవి వర్షాకాలము ఆగస్టు నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకటి మళ్ళా మీరు అప్పుడు ఇట్లా సప్పుడు చేయకుండా కూర్చున్నారు అనుకో, మళ్ళీ ఉన్నోడే కొట్టేస్తాడు. మేము రాము, అన్ని ఊర్లకు ఒకటే రోజు రాలేను నేను. కాంగ్రెస్లో ఒకటి చెప్తాడు, బీఆర్ఎస్లో ఒకటి చెప్తాడు. ఎవరు చెప్పిన నేను ఉన్నద్దులు ఉన్నోళ్ళకి మాత్రం రానియ్య. ఒక నేను చెప్పినాక పది నిమిషాలు మాట్లాడాక మళ్ళీ మొత్తం మాట్లాడదు. కానీ నేను మళ్ళీ పది నిమిషాలు మాట్లాడినాక నేను గంట సేపు ఉంటా. మీరు ఎవరెవరు ఏమడుగుతుందని చెప్పింది అర్థం చేసుకున్నాక కొద్ది అర్థమైతే కొద్ది అడుగుడు తక్కువ అడుగుతారు మీరు. నేనేమంటున్నానంటే ఇప్పుడు వాడు కాంగ్రెస్ వస్తాడు, ఓడిపోయినోడు ఇప్పుడు జ్వరమ తిడిపోతావు నువ్వు అంతే కదా, మంత్రగాడి దగ్గర పోతావు, తాయితీ కనిపించుకుంటావు. ఇప్పుడు వాడు ఓడిపోయినాడు మంత్రగాడి కింద అన్నట్టు నేను తాయితీ కడతా అంటాడు బోర్డు పెట్టి. నేను గెలిచినా కాబట్టి డాక్టర్ని నా సంతకమే పెట్టాలి. ఓడి చెప్పినా ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు పది ఇల్లు ఇవ్వమని పేదోళ్ళకి ఇస్తాను, సంతకం మాత్రం నాదే ఉంటుంది. మళ్ళీ కళ్యాణ లక్ష్మి మనం వచ్చిన వాళ్ళకన్నా గోవిందపేటలో వాళ్ళు బాగా వచ్చినాయి. మళ్ళీ నేనే చేయాలి చెక్ ఇప్పుడు మీకు ఇచ్చిన. అంటే నేను చెప్పేది అంటే నేను చదువుకున్న డాక్టర్ని చదువుకున్న డాక్టర్ని కాబట్టి డాక్టర్ నా దగ్గరికి రావాలి. ఓడనేమని చెప్పిండు అనుకో వాడు పాండుగాడు గాండుగాడు అని చెప్తే పట్టించుకోకుండా మీ ఇష్టం. ఓట్ల తర్వాత ధర్మం, మీ ధర్మం మీ ఏంబట. ఒకటి ఏంటంటే ఇల్లు శాంక్షన్ అయినప్పుడు మీరు అందరూ ఏం చేయాలంటే, ఈయన ఉన్నైనా వచ్చింది అనుకుందాం, దానికి ఒకటే పోరాటం పేదోడికి. యాభై మంది లేని వాళ్ళు ఇంటికాడ కూర్చోవాలి, ఏమనద్దు, మాట కూడా మాట్లాడద్దు. ఇప్పుడు ఎట్లున్నారు అంతే, సేమ్ అంతే ఉండాలి.
మౌనంగా ఉన్నారు.
ఉండి ఒక్క ఫోన్ కొట్టుండ్రు, కలెక్టర్ నాడికే తెప్పిస్తా, కానిస్టేబుల్ నాడికే తెప్పిస్తా. అట్లా రెడీ హ్యాండెడ్గా ఉంటే అధికారులు కూడా భయపడతారు, ప్రజలలో చైతన్యం వచ్చిందంటారు. ఆడు తప్పు ఏదని కూడా భయపడతాడు. ఇక కాదు మేము ఇట్ల నుండి గంగలో పోతాము, మాట్లాడితే భయము, లేకపోతే కూర్చుంటే భయము, అడిగితే భయం అంటే మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత మీ పిల్లలు మళ్ళీ ఈయన కూర్చుంటారు సార్లా.
అట్లా భయపడకనే మీ దాకా వచ్చుడే.
అదే బాబు నేను ఏమంటున్నా, ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అడగలేదు అనుకో, నేను కూడా ఏం చేస్తాను ఇప్పుడు ఎంతవరకు బలం మీరు మీరు సంఘటితమైతే నేను ఆఫీసర్ని భయపెడతాను. బుద్ధున్నదా కలెక్టర్ కూడా అనొచ్చు, బుద్ధున్నదా వాడికి నాలుగు ఎకరాల భూమి ఉన్నది ఆడికి ఎట్లా ఇస్తున్నావు అనొచ్చు, రెండు ఇండ్లు ఉన్నాయి ఆడికి ఎట్లా ఇస్తున్నావు అనొచ్చు. మీరు మౌనంగా ఉంటే నాకెట్లా తెలుస్తుంది? ఇప్పటిదాకా జరిగిన నేరం అంతా జరిగిపోయింది, జరిగింది అయితే తీసుకురాలేము. ఇక్కడ నుంచి ఆగస్టు నుంచి ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి ఇళ్ళు వస్తాయి. రెండోది ఏంటంటే రేవంత్ రెడ్డితో నేను కొట్లాడేది ఏంటంటే, ఈ ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకన్నా ఇల్లు స్థలం లేక ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఇప్పుడు స్థలం ఉన్నట్టు అంత ఇంత కొంత పది రూపాయలు అటు ఇటు ఉన్నట్లు స్థలం ఉన్నట్లే కొద్దిగా స్థలాలు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే దానికి ప్లాన్ ఏం చేస్తున్నామంటే మరి రెండో పేజీలో పెడుతున్నాం. మరి మొదటిసారి గొడవ పడుతున్నారు రేవంత్ రెడ్డి గారితో. ఇంకొక ఆరు రేవంత్ రెడ్డి అనేవాడు ఏం చేసిండంటే ముప్పై ఐదు వేల ఇల్లు కొండవండి ఒక్కడే. కాబట్టి మన ఆర్మూర్కు మూడు వేల ఐదు వందలు ఎందుకు, కొడంగల్కు ముప్పై ఐదు వేలు ఎందుకని గొడవ మీద ఒక ఆరు వేల ఐదు వందలు గురించి కొట్లాడుతున్నాం. దేవుడి దయ వల్ల అవుతాయి అనుకుంటే ఊరుకు ఒక అరవై డెబ్బై అరవై డెబ్బై అవి కూడా ఎట్లయితాయంటే పదిహేను ఏళ్ళ నెరవేర్టట్టున్నారు. ఇది ఎప్పుడు కట్టి మా మామ ఇది ఎప్పుడు కట్టినారు ఇల్లు? లాస్ట్ ఇల్లు ఎప్పుడు కట్టినారు? కాలనీ అదే సాయిబాబా టెంపుల్ ఏదో ఉన్నది, రామ మందిరం మనం పోయినాం. ఎన్ని ఏళ్ళే కట్టి? ఎన్ని ఎన్ని ఏళ్ళు అయింది కట్టి? ఓళ్ళు ఓళ్ళు సర్పంచినప్పుడు కట్టినారు. అట్లా అన్ని ఊర్లలో ఏమైందంటే ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఇల్లు లేవు, నెరవేర్టట్లున్నది. కానీ ఇరవై ఏళ్ళ ఊరు బాగా మార్పు వచ్చింది. అందరికి కార్లు వచ్చినాయి, సైకిల్ మోటార్లు వచ్చినాయి, తెల్లగా రోడ్లు వచ్చినాయి, నాలుగు అంతస్తుల బిల్డింగ్ అయినాయి, కలర్ బిల్డింగ్లు అయినాయి, ఏసీలు వచ్చినాయి. ఉన్నోడేమో ఉన్నట్లు అవుతున్నాడు రోజు రోజు, లేనోడేమో ఆనే చచ్చిపోతున్నాడు. అంటే ఉన్నోడు దొంగతనం చేయలేదు, ఆడు కష్టపడి చేసుకున్నాడు, ఇంత తప్పేమీ లేదు. కానీ కానీ లేనోడిని పట్టించుకునే సమాజం అయింది. అత్త కూడా ఆడే అడుగుతున్నాడు, నాలుగు అంతస్తులు ఆడి కావాలంటున్నాడు పెన్షన్. ఇది ఒక సమస్య అయిపోతున్నది. కాబట్టి దయచేసి నేను చెప్పేది మంచిగా ఆలోచించుకోండి. ఈసారి పోతే మళ్ళా రాదు. నేను ఉండేది ఐదేళ్ళు. తర్వాత ఒక్కటి చెప్తున్నాను, ఐదేళ్లలో ఏమి అంటే మొత్తం అందరికీ ఇవ్వకపోవచ్చు. ఇప్పుడు వంద మంది అన్న దగ్గర ఒక యాభై మందికి ఇస్తాను, ఇంకా యాభై మందికి వస్తుందని ఆశ ఉంటుంది, చచ్చిపోకముందు ఇళ్ళని చూసుకోవచ్చని, కిరాయి ఇళ్ళకి వెళ్ళి బయట రోడ్డు మీద పడేయరచ్చని. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే కొద్దిగా అందరు సంఘటితంగా అండి పేదోళ్ళు ఒకటి. రెండోది పెన్షన్లు. ఇవి రేషన్ కార్డు మర్యాద మనం పదేళ్ళ పుట్టిన పూర్వాల పేరు కూడా ఎక్కట్లేదు. పెన్షన్లు పెన్షన్ ఉన్నోడికి మా ఇంటికాడ మూడు ఉన్నాయి. కొన్ని చోట్ల మీ దగ్గర కాదే, మళ్ళీ అదే చెప్తున్నా, ఎవరికైతే ఆకలి అయినోడికి అన్నం పెట్టకుండా మూడు సార్లు బుర్ర పెట్టుకుని బుర్ర పెట్టుకుని పెడుతున్నారు. దాని గురించి నేను ఏమంటున్నా అంటే ఈసారి మాత్రం అన్యాయం జరగనివ్వను. కానీ ఎప్పుడు మీరంతా సంఘటితమైనప్పుడే, మీరందరూ ఒకరికొకరు పేదోళ్ళకు పేదోళ్ళు ఒకటైనప్పుడు. రెండోది ఇవన్నిటితో పాటు ఇప్పుడు ఈ దేశంలో ఈ ధర్మం కూడా ఉండాలి. దేశం బయట ఉన్నారు వాళ్ళని పిల్లలు ఉన్న అమెరికా మిమ్మల్ని చదువుకుని వాళ్ళని అడగండి, అమెరికా కావచ్చు, దుబాయ్లో కావచ్చు. ఇప్పుడు దుబాయ్లో ఉన్నారు ఇంకెవరైనా మనోళ్ళు వస్తున్నారు, వాళ్ళని అడగండి. ఒక ముప్పై ఏళ్ళ కింద మేము మేము పని చేసినప్పుడు బొట్టు పెట్టుకుందామంటే భయపడుతుండే, మేము ఊదిబత్తీలు ముట్టేయాలంటే భయము, ఫోటో పెట్టాలంటే భయము. ముప్పై ఏళ్ళ కింద చిన్న ఫోటోలో పంపిస్తుంటే ఏదో గణేశుడి ఫోటోను ఆ ఫోటోని జేబులో పెట్టుకుని మొక్కుతుండే, ఇంక ఇది ఒకటే ఫోటో కాబట్టి. ఇప్పుడు కొద్దిగా గౌరవం పెరిగింది అక్కడ నరేంద్ర మోడీ గారి వల్ల. గుళ్ళు కట్టుకుంటున్నాం, పూజలు చేసుకుంటున్నాం, అక్కడ కూడా పునస్కరించుకున్నాం, జీతం ఎక్కనా తక్కన వేరు. కాబట్టి ఇక్కడ కూడా ఈరోజు ఈ దేశంలో మనం ఒక సురక్షితంగా ఒక గౌరవంగా మన పండుగలు రామనవమి కావచ్చు, ఏమంటారు హనుమాన్ జయంతి కావచ్చు, శివరాత్రులు కావచ్చు, లేకపోతే బతుకమ్మలు కావచ్చు, ఇవన్నీ జరగాలంటే రాను రాను ప్రమాదంలో పడ్డ ధర్మం.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో ఒక చర్చ్ లేదు, ఒక మసీదు లేదు. ఇప్పుడు మూడు మసీదులు, నాలుగు చర్చలు. రాను రాను ధర్మం ప్రమాదం.
కాలనీలో పెద్ద లైన్ వైర్ వచ్చింది.
ఒక నిమిషం ఆగమ్మా,
ఇందిరమ్మ కాలనీలో పెద్ద లైన్ వైర్లు వచ్చేసినాయి మా ప్లాట్ మీద.
ఇదంతా కథ ఒడిచినాక మనం మాట్లాడదాం. నేను అనేది అంటే అచ్చులు అస్సలు ఏంటంటే ధర్మం కూడా ప్రమాదంలో పడుతున్నది. రేపు మన బతుకమ్మలు మనం ఆడనీయరు, మన శివరాత్రి మనం చేసుకుని కొంతమంది హైదరాబాద్లో ఏమో శివలింగం మీద ఉత్సవస్తున్నారు, అంటే తుర్కోళ్ళు ఉత్సవస్తున్నారు. కొందరేమో ఆడబిడ్డని పొడుతున్నారు ప్రేమించకపోతే, కొందరేమో పండుగలు చేయండి. అంటే మీకు అన్ని అవగాహన లేవు, కానీ బతికే పిల్లల ఫ్యూచర్ భవిష్యత్తు మీకు పుట్టిన పిల్లలు మేము బతకాలి కదా వాళ్ళు. వీళ్ళు ఉంటే మీరు వేయనైతే విక్తం పైకి, కానీ బతికేటోడికి ఎట్లా భవిష్యత్తు? కాబట్టి దేశంలో ఈరోజు గౌరవంగా బతకాలి, ధర్మం గురించి బతకాలంటే ఇది రాకేష్ రెడ్డి రేవంత్ రెడ్డి ఎలక్షన్లు అయిపోయినాయి. ఇక ఇది ఇప్పుడు దే నరేంద్ర మోడీకి దేశద్రోహులకు జరిగే యుద్ధం ఇది అయిపోయింది. రోటేషన్ నేను రాకేష్ రెడ్డి గెలిచిన ఐదేళ్ల దాకా ఉంటే. కానీ ఇప్పుడు దేశం కూడా ఉండాలి, దేశంతో పాటు ధర్మం ఉండాలి, ధర్మంతో పాటు న్యాయం ఉండాలి. న్యాయం అంటే ఈ కొన్నిసార్లు నరేంద్ర మోడీ చేసేటి అన్ని పేదలుగా చేస్తాడు. అది కొన్ని మన ఈ తాగ ఆయన పేరేమో తాగుపోతే ఆయన పేరేంది కేసీ కేసీఆర్ అని ఉండే రోజు తాగి తాగి మైండ్ పని ఇప్పుడు కూడా తిరుగుతున్నట్లే. ఆ ఇల్లు కట్టనీయలేదు, నాలుగు కోట్లు ఇల్లు కట్టిండ్రు. ఆయన ఫోటో పెట్టబడుతుందని ఇల్లు కట్టనీయలేదు. అంటే పేదోడికి ఇల్లు కూడా రానియలేదు. ఇల్లు కూడా ఐదు లక్షలల్లా రెండు లక్షలు ఢిల్లీ ఇస్తుంది, మూడు లక్షలేమో గవర్నమెంట్ ఇస్తుంది. ఆ మూడు లక్షలు ఇస్తే నరేంద్ర మోడీ ఫోటో పెట్టాలని పెట్ట కేసీఆర్ పెట్టనీయలేదు. ఆడు కట్టలేదు, ఇంకొకటి కట్టనీయలేదు. కాబట్టి దయచేసి ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, స్కూల్స్ కూడా కొద్దిగా పట్టించుకోండి. స్కూల్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. స్కూళ్ళలో ఊళ్ళు ఉండరు, ఆ పేదోళ్ళ పిల్లలు ఉంటారు. ఉన్నోళ్ళ పిల్లలంతా వెళ్ళిపోయినారు. ఒకడు అమెరికా వెళ్ళిపోయాడు, ఒకడు హైదరాబాద్ వెళ్ళిపోయాడు, ఒకడు ఆర్మూర్ వెళ్ళిపోయాడు, ఒకడు నిజామాబాద్ వెళ్ళిపోయాడు. కొంతమంది ఎందుకు కనేస్తారు, ఆ స్కూల్లో పడేస్తారు. ఆ స్కూల్లో బాత్రూమ్ ఉందా పట్టించుకోరు, స్కూల్లో పిల్లలను చదువుకుంటారా పట్టించుకోరు, కిటికీలు మంచుకున్నాయా పట్టించుకోరు, బోర్డు ఉన్నదా పట్టించుకోరు, టీచర్లు వస్తున్నారా లేరా పట్టించుకోరు, ఏం సబ్జెక్ట్ కరెంటేమో కాదు. పేదోడుకున్న ఆస్తి ఏకైక ఆస్తి చదువు. ఇప్పుడు ఒక ఎకరం కొంటారా గోవిందపేటలో మీరు ఈ కూలి పని చేసి కొంటారా? ఒక ఎకరం కొంటారా? మరి అదే చెప్తున్నా, అంటే పేదోడికి ఉన్నది ఒకే ఒక్కట ఒక ఆస్తి చదువు. దయచేసి నేను మీ బిడ్డగా చెప్తున్నా, మీ అన్నదమ్ముడిగా చెప్తున్నా, ఇవన్నీ నేను మిగతా రాజకీయ నాయకులుగా నాకు కొద్దిగా అలవాట్లు కాలేదు, అలవాటు చేసుకోవద్దనే కోరుకుంటున్నా. మీకు నిజాలు చెప్తే ఈ రోజు కాకుండా రేపు చైతన్యం అవుతారు. ఆ బిడ్డలు చదువుకున్నాను అనుకో, కలెక్టర్ కావచ్చు, కండక్టర్ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, అది తెలివి వస్తుంది, ధైర్యం వస్తుంది, మళ్ళీ తరం అవుతుంది.
నా కొడుకు వరకు జాబ్ లేదు.
అది చెప్తున్నా, దానికి కూడా చెప్తాను చెప్తాను. దానికి ఇప్పుడు నువ్వు అనేవారా ఇది చెప్తాను. ఇక ఇంతకు ముందు మనుషులు తక్కువ ఉన్నారు.